ఇంట్లో మీరు అన్నారు కదా, బీరువాలో ఒకసారి ఎంత ఉన్నాయో తీస్తూ ఉంటే వస్తూ ఉన్నాయి అనేసి.
అదే అవును, ఇప్పుడు కూడా అదే చెప్తాను కదా,
అక్షయంలాగా అయిపోయింది.
అక్షయమే. ఇప్పుడు కూడా చెప్తాను. ఇప్పుడు ఆ ముక్కంటే నేను ఒక్క వస్తువు కొనలేదు ఈ సాధనలోకి వచ్చినాక, ఒక్క జాకెట్ ముక్క కూడా కొనలేక కాదు, అన్నీ ఉన్నాయి. కానీ నువ్వు నాలో ఉంటున్నావు అంటే ఆత్మలాగా అన్నీ అట్లాగే ప్రతిదీ. బహుశా ఫిబ్రవరిలో మా కోడలు వచ్చింది, అప్పుడు పదిహేను వేలు తీసుకురమ్మన్నాను, ఇచ్చాడు. మళ్ళీ మా అమ్మ డబ్బులు కావాలంటాను, నేను వెళ్ళగలను కానీ మానేశాను. ఇప్పటి వరకు అవి ఇంకా ఉన్నాయి. బీరువాలు ఎంత తీస్తే అంత ఉంటున్నాయి. నిజం రవి. ఇప్పుడు నీకు ఇచ్చిన మొన్న మా మనవరాలు వస్తే ఏదో ఎంత ఖర్చు పెట్టినా సరే,
ఆ పదిహేను వేలు అయిపోవటంలా.
ఇప్పుడు చెప్పాగా ఎవరు కూడా నమ్మ, అసలు నాకు ఇది ఒకప్పుడు తెలిసింది, తెలుసా తెలీదు. అది ఎట్లా వస్తున్నాయి నేను ఎప్పుడు ఆలోచించను. ఒకసారి మా మనవరాలకి ఏదో వస్తువు రిపేర్ చేయడానికి పదిహేను, అప్పుడు లెక్క పెట్టాను, చాలా డబ్బు ఉంది. అప్పుడు మొదటిసారి ఆలోచించాను, ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది. అప్పుడు ఇంటి అద్దె ఎనిమిది వేలు తీసుకునేవాళ్ళం. అప్పుడు ఆలోచి, ఓహో ఇది అక్షయ పాత్ర, ఇక్కడి నుంచి ఆయన అక్షయం చేస్తున్నాడు. ఇంకా అట్లా అక్షయం అవుతూనే ఉంది. ప్రతి నెల అడుగుతాడు, అసలు నేనే తెచ్చుకోవచ్చు అడగపోయాను. ఎప్పుడు చూసినా అంత డబ్బులు వస్తాయి. దీనికి కూడా ఒక కారణం చెప్తాను నేను. ఎప్పుడో ఒకసారి ఈ ఇంటికి వచ్చిన కొత్తల్లో అప్పుడు బాగా పెద్ద సర్వీసెస్ మొదలైనాయి. డబ్బు తక్కువేం లేదు, కానీ ఇంకా అంత సౌండ్ కాదు, కొంచెం కౌంట్ చేసుకోవాల్సిన అవసరం ఉండేది. ఇంత ఖర్చు ఉంది, ఒకళ్ళు తక్కువైతే అని లెక్క పెట్టుకునేవాళ్ళం నేను ఆయన కూడాను. ఒక్కసారి దేవుడికి చెప్పాను, ఒకసారి చూడు నాకు డబ్బు లెక్క పెట్టుకు నీకు నాకు డబ్బులు లెక్క పెట్టడం ఇష్టం ఉండదు, నువ్వు కావాల్సి వచ్చిన దానికంటే ఎక్కువ ఇవ్వు, నేను ఎప్పుడు ఒక రూపాయి ఖర్చు పెట్టను అంతే. ఇక మళ్ళీ చెప్పడు, ఎప్పుడు అక్కడ ముట్టుకుంటే ఇప్పుడు మధ్య మధ్యలో ఎప్పుడు డౌట్ వచ్చినప్పుడు చూస్తే అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు, ఇంటికి అన్నీ ఖర్చు పెడుతుంటాం కదా, వచ్చే వాళ్ళకి పిల్లలకి కోడళ్ళకి ఇవ్వడం అన్నీ కూడాను, ఈ వస్తువులు అన్నీ. అప్పుడు అనుకున్నా, ఓహో దేవుడు ఇది అక్షయ పాత్ర చేస్తున్నాడు అని.
నేను చాలాసార్లు చూశాను, మీరు పర్సులో ఇట్లా పెట్టి ఇట్లా తీసిస్తారు కానీ ఎప్పుడూ.
నాకు ఇష్టం ఉండదు. ఇప్పుడైనా వంద రూపాయలు లెక్క పెట్టుకుంటే చూసి చూసి లెక్క పెట్టుకుంటాను, ఆ పక్కనుండే వాళ్ళు నవ్వి తీస్తారు. దేవుడి మీదే ధ్యాస ఉండాలి, అది ఆయన నిజం చేశాడు. అందుకని నాకు ఇప్పుడు కూడా ఒక్కసారి ఇట్లాగే ఆ గురువు గారు పూజలప్పుడు ఎవరో డబ్బులు పెడుతుంటారు కదా, అంతా పట్టించుకొని ఎప్పుడు ఎవరో తీసి పెడతారు. చాలామంది చెప్పారు చాలా డబ్బులు ఉన్నాయి ఇక్కడ.
కొన్ని చేతికి ఇస్తారు, పట్టించుకోవాలి. ఆ తర్వాత చూస్తే అక్కడ ఏం డబ్బులు లేవు. నాకేం దిగులు లేదు, ఇంట్లో ఉన్నాయి ఉన్నాయి అనుకున్నా. అందరూ అన్నారు అక్కడ ఇన్ని నోట్లు పోసారు, ఎవరో పట్టుపోయి ఉంటారు. నేను ఏదీ పట్టించుకోలేదు, ఊరుకున్నాను. తర్వాత ఒక రాత్రి నాకు నాకు ఎవ్రీథింగ్ నా బ్రెయిన్లోంచి వస్తాయి రవి. ఇట్లా ఫోటోల్లోంచి చెప్తారు, ఆ ఫోటోల్లోంచి ఎప్పుడెప్పుడు బుద్ధి పుడితే ఎక్కువ దేవుడే. ఆ మధ్య వరకు బాబాజీ గారు, గురువు గారు కూడా చెప్తుంటారు అప్పుడప్పుడు ఎక్కువ. గురువుగారు, బాబాజీ గారు అప్పుడు చెప్పేవాళ్ళు కాదు, ఇప్పుడు తర్వాత ఎక్కువ దేవుడే. ఈ సంవత్సరం నుంచి కూడా ఆల్మోస్ట్ అన్నీ నేను శివ మాట్లాడుతున్నాను, లేకపోతే నేను ఇవి బ్రెయిన్లోంచి వచ్చింది అన్నీ మాయమైపోయినాయి. నేను ఊరుకున్నాను, పోతే మాయమైపోతే ఆ నెగిటివ్లు ఉంటాయి కదా, తీసుకుపోయింది పోతే పోయినాయి అనుకున్నా. అప్పుడు ఒక అమ్మాయి వచ్చింది నాకు ఇంటికి వచ్చేవాళ్ళు. ఒక మాట మీద వచ్చినప్పుడు నాకు ఇంకొకటి, ఎవరికైనా కొన్ని పోతుంటాయి, ఎట్లా పోయినాయో తెలియదు, ఎట్లా ఉన్నాయో తెలియదు. వాళ్ళు అడుగుతారు. ప్రే చేసిన తర్వాత దాదాపు అన్నీ వచ్చాయి, కానీ అవి మరొక చోట దొరుకుతాయి. ఒక రోజు పది రోజులకో ఒక్కళ్ళు తప్ప అందరికీ దొరికాయి. ఇంకొక చోట ఆ రోజు ఒక అమ్మాయి వచ్చింది, అమ్మ నా రెండు గాజులు పోయినాయి, ఉన్న దాంట్లోనే లాకర్లో ఉన్నట్లే ఉన్నాయి రెండు గాజులు. అప్పుడు చెప్పాను, ఈ డబ్బులు ఇట్లా పోయినాయి, అయ్యో మాయమైపోయినాయి అన్నారు. అంటే అప్పుడు అమ్మాయి, లేదమ్మా, ఒక ఆమె మీ ఇంట్లో మనిషే వచ్చి అవన్నీ ఇట్లా తీసుకుని ఆ బీరువా తాళం తీసి ఇట్లా పడేసింది చెప్పింది, నేను చూశాను. మళ్ళీ ప్రసాదం తీసుకుని అటు వెళ్ళిపోయింది, మొహం తెలియలేదు, సరే పట్టించుకోలేదు. అప్పుడు ఈ శివకుమారి వాళ్ళు ఉన్నారు ఇక్కడ, లెక్క పెట్టండి, నాకు లెక్క పెట్టడం ఇష్టం లేదు, ఊరుకున్నా.
వచ్చి అక్కడికి వెళ్ళి అప్పుడు బీరువాలో వేసి వెళ్ళింది ఎవరు?
లక్ష్మీదేవట.
అప్పుడు తెలియదు, తర్వాత మీకు మెసేజ్.
కొద్ది రోజుల్లోనే చెప్పాను, ఒక మోస్తరు ఉంటాయి, ఒక కట్ట పెట్టుకుంటాను అంతవరకు అక్షయం అవుతాయి. అప్పుడు డబ్బులు సరిపోతాయా లేదా ఎవరికైనా బీరువా తెరిచాను, తెరిస్తే ఇన్ని డబ్బులు ఉన్నాయి. అదే అమ్మాయి చెప్పింది ఇట్లా, ఏమిటి ఇంత, అప్పుడు అర్థం ఇట్లా పడేసింది అంది కదా, ఆ లోపల షెల్ఫ్ అంతా కూడా ఇట్లా నిండిపోయి ఉన్నాయి. ఓహో ఆమె పడేసింది అనమాట. అప్పుడు మాట వినిపించింది, లక్ష్మీదేవి తీసుకొచ్చి అక్కడ పడేసింది. ఆమె ఎందుకు పడేసిందో నాకు తెలియదు అని ఆలోచించడం మానేశాను. ఎట్లా పెట్టినాయి అన్నీ, ఎందుకు వచ్చిందో నేను ఎప్పుడు అడగను. అవన్నీ తీసుకెళ్ళి ఆ లోపల పెట్టి తాళం పెట్టి మళ్ళీ ఇంత ప్రసాదం ఆవిడ చెప్పింది. అవన్నీ నిజం, ఎందుకంటే అబ్బా అన్ని డబ్బులు లేవు, రెండు ఇట్లా పడేసింది అన్నది. ఆ దేవుళ్ళు ఎందుకు కేర్ తీసుకుంటున్నారో తెలియదు. ఇంట్లో డబ్బులు ఏమో వాళ్ళు తీసుకుపోయినా దిగులు లేదు, కానీ అంత తను చేసే పనికి తన మీద ఆరాధన ఆ ఈశ్వరుడు ఆజ్ఞ చేస్తున్నందుకు ఆయన చేసే సహాయాలు అన్నమాట ఇది. మనం కొంచెం చేస్తే ఆయన పదింతలు చేస్తారు.
దానికే. అవును, ఇప్పటి వరకు అంతే. నేను ఎప్పుడు అడగలేదు, డబ్బులు ఉన్నాయి నాకు అవసరం. కానీ ఇప్పటికీ కూడా చెప్పానుగా, మొన్న ఇప్పుడు ఫిబ్రవరి దగ్గర నుంచి ఎవరికి ఇచ్చినా అయ్యే వస్తున్నాయి, తీస్తున్నాను వస్తున్నాయి, తీస్తున్నాను వస్తున్నాయి తెలుసా. అప్పుడే అనుకున్నా ఇది ఒక్కటి చెప్పేదాన్ని. అట్లాగే లైఫ్ కూడా ఎక్స్టెన్షన్ ఆఫ్ లైఫ్ ఇచ్చేమో పద్నాలుగేళ్ళు ఎంతో ఇదే చెప్తాను, భగవాన్ నువ్వు అన్నీ అక్షయము, లైఫ్ను మటుకు ఇంకా ఎక్స్టెన్షన్ చేయకు, అక్షయము ఇంకా తీసుకుపోమని. ఇది కూడా ఎందుకంటే అప్పుడు నాకు ఒక వరం ఇచ్చారన్నాను కదా దేవుడు, తీసుకెళ్ళే టైం ఇది. ఏదో కారణాల వల్ల ఎయిటీ ఏదో ఎయిటీ అని నాకు చెప్పలేదు, నీకు ఎక్స్టెన్షన్ ఇస్తున్నాను లైఫ్, మళ్ళీ ఒకసారి వస్తాను, ఒకటే దర్శనం ఇస్తాను, నీకు సరిపోతుందా? నేను అర్ధ దర్శనమైనా చాలు. అప్పుడు నీ కళ్ళు మూసుకునే ఉన్నాను
ఇది ఎవరు? భగవంతుడు.
పాండురంగ విఠల రూపంలో. కానీ ఆయన విష్ణువే అట్లా వచ్చారట. మళ్ళీ ఇందులో మంచిగా వాళ్ళు సెల్ ఫోన్లోంచే చెప్పారు, ఇట్లా వీళ్ళు ఎవరైనా సెల్ ఫోన్లు తెస్తుంటారు కదా, పాండురంగ విఠల ఉత్సవాలు చూపిస్తుంటే అందులో పాండురంగ విఠలు చెప్పారు, నువ్వెప్పుడు విష్ణు అంటావు కదా, అప్పుడు వచ్చింది నేను కాదు, టూ టైమ్స్ విష్ణువే వచ్చారు, మూడోసారి నేను వచ్చాను. అప్పుడు ఒక దర్శనము. కానీ అంటే విష్ణువు దేవుడు ఒకటే, ఎవరు లేదు. ఆయన లైఫ్ని ఇచ్చారు, శివుడు రూపంలో తీసుకెళ్ళిపోతారు, శివుడుగా వస్తాను. ఆ తర్వాత చాలా కాలానికి కూడా మళ్ళీ శివుడు ఒక టైపులో ప్రత్యక్ష, అంటే ఇంచుమించు ఏయో దర్శనాలు ఇస్తూనే ఉంటారు అప్పటి నుంచి కూడా, రెండు రోజులకి మూడు రోజులకేను. అప్పుడు ఒక టైపు దర్శనాలు ఇక్కడే ఇక్కడ దర్శనం ఇచ్చారు. జీవితంలో ఒకళ్ళ గురించి దేవుడు మాట్లాడగా నేను ఫస్ట్ టైం విన్నాను. వాళ్ళిద్దరినీ పంపించింది నేనే ఈ పైన అనమాట. నేను అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాను, వింటున్నాను. నేనే వాళ్ళిద్దరి పనులు పూర్తి చేయి, నిన్ను తీసుకెళ్ళిపోతాను, ఇహ నీకు ఇంకా పని ఉండదు, this is the last work, ఇప్పుడు తీసుకెళ్ళడానికి నేను సిద్ధంగానే ఉన్నాను, ఇవన్నీ మాటలు చెప్పారు. సరే, అది మూడేళ్ళు అయింది సరిగా. తర్వాత ఇంకా ఇప్పుడు ఇప్పుడు పనులు అయిపోయినాయి, ఇహ నేను తీసుకెడతాను.
రీసెంట్గా మీకు డెత్ ఎక్స్పీరియన్స్ వచ్చింది.
రోజు కూడా ఫోటోలోంచి బ్రెయిన్లోంచి నిన్ను తీసుకెళ్ళిపోతాను, ఇంకా నేను శివ, ఇంకా కొన్ని పనులు ఉన్నాయి కదా కొంచెం చెప్పు, నాతో చెప్తే చేసేస్తాను, అవి వస్తున్నాయి చేస్తున్నాను. ఏదో మొన్న మూడు రోజుల క్రితం ఇంకా కొంచెమందికి అంటే కొన్ని థాట్స్ పంపించాలి కదా, అవి నువ్వు చెయ్యి, నేను రెడీగా ఉన్నాను, నువ్వు అంటే సైలెన్స్లో ఒక విధంగా ఉండు, తీసుకెళ్ళిపోతాను అని బ్రెయిన్లోంచి ఇట్లా ఫోటోల్లోంచి చెప్తూనే ఉన్నారు. అదే ట్రై చేసి ఉంటున్నాను. ఆ రోజు ఇక ఏదో క్షణం తీసుకెళ్ళిపోతాడు ఆయన, నాకు అర్థమవుతుంది, నేను అట్లాగే ఉంటున్నాను. ఆ టైంకి రెడీ అయిపోయి తెల్లవారింది, ఆరు గంటలయింది, ఈ తలుపు తీశాను, నేను ఇక్కడ కూర్చున్నాను.
ఉమ్.
ఇక నాకు తెలివి లేదు అప్పుడు, అంటే తెలివి లేదని నాకు తెలుసు. శివకుమారి ఉంది, చెప్పింది ఒళ్ళు బిగిసిపోయింది, టూ అండ్ హాఫ్ అవర్స్ మీకు ఒళ్ళు తెలియలేదు, అక్కడి నుంచి ఇక్కడ వచ్చి నేనే కూర్చున్నానంట.
ఉమ్.
అంటే డెత్ అనమాట. ఆ తర్వాత టూ అండ్ హాఫ్ అవర్స్ అయినాక నా బ్రెయిన్లోంచే దేవుడే మాట్లాడుతున్నారు, నేను జగన్మాతగా ఉన్నాను అన్నారు.
ఉమ్. ఉమ్.
సరే ఏదైనా కానీ నాకు ఆయన చెప్పిన ముక్కలే, నీకు తెలిసిందే కదా, నీకు లైఫ్లో ఎప్పుడూ అన్కాన్షియస్ కాలేదు, బ్రతికిన మనిషికి వన్ టైం అన్కాన్షియస్ కావడం తప్పనిసరి.
ఉమ్.
అంటే అది ఒక విధమైన డెత్ అనమాట. శరీరానికి డెత్, ఆత్మకి మోక్షం అని.
మోక్షమా?
అవన్నీ నేను ఎప్పుడూ చదువుకు, ఇవన్నీ నీకు తెలిసినవి. నాకు హెమరేజ్ అయినప్పుడు కూడా అన్కాన్షియస్ కాలేదు ఎప్పుడు, అందుకని నేను ఇచ్చాను. అదే చెప్పడం, నేను ఇచ్చాను నీకు, ఇప్పుడు టూ అండ్ హాఫ్ అవర్స్ అయింది, ఇంకా మామూలు అయిపోతావు నువ్వు అని.
ఉమ్.
ఇది కూడా లే కూర్చుని క్రియ చెయ్యి, లేకపోతే రెండు ముక్కలతో మామూలుగానే ఉన్నాను అప్పుడు కూడా నాకేం బరువు అనిపి చెయ్యి. అప్పుడు కూడా ఎక్కువ ఏమిటి, ఇది అయిపోయింది, ఇక తీసుకెళ్ళిపోవడానికి నువ్వు ఎట్లా ఉండాలో నీకు తెలుసు, చెయ్యి, వీళ్ళందరినీ పంపించేసేయి, తీసుకెళ్ళిపోతాను.
ఉమ్.
అప్పుడు కూడా ఈ శివకుమారికి వీళ్ళ చెల్లెల గురించి చెప్తూ ఉన్నారు, వాళ్ళ పాత జన్మలు వాళ్ళు అంతకుముందు చెప్పారు, ఇంకా కొన్ని చెప్తూ ఉన్నారనమాట. అట్లా ఇంకా కొంతమందికి అంటే ఎక్కువ కష్టాలు ఉండే వాళ్ళ గురించి, వాళ్ళ పాత కష్టాలు కర్మలు అన్నీ కూడా చెప్పారు. అది అయిపోయింది, వింటూనే ఉన్నాను నేను. ప్రాణాయామం చేస్తూ అంటే మామూలుగానే ఉన్నా, నాకేం తేడా లేదు.
ఉమ్.
ఇంకా అయిపోయింది అంటే ఇక నేను వెళ్ళేటప్పుడు అన్కాన్షియస్ ఉండదు, అవేకనింగే పెడతాం అది తెలుసు.
అంటే తెలిసి బాడీ వెకేట్ చేస్తారు, తెలిసి.
అప్పుడు ఏమిటంటే నాకు తెలియదు, నాలోంచే ఒక లైట్ వస్తుంది. ఆ లైటు పెద్ద లైటు చిన్న లైటు ఏకమైపోతాయి, ఒక క్షణంలో తీసుకుపోతాను. ఆ రోజు ఎక్స్పీరియన్స్లు ఇస్తూనే ఉన్నారు కదా, అనేక శరీరాల్లోంచి ఎక్స్పీరియన్స్లో. అప్పుడు పెద్ద లైటు చిన్న లైటు కలవటంతో ఆ శరీరంలోంచి వెళ్ళిపోతారు. ఒక క్షణం అంటున్నారు, ఒక క్షణమో పావు గంటో తెలియదు. ఇక అప్పుడు ఎటువంటిది ఉండదు.
ఉమ్.
అది ఎప్పుడు తెలుసు. అప్పుడు కూడా చెప్పారు, అయిపోయింది నీకు. ఆ హెమరేజ్ అయినప్పుడు దేవుడు మాట్లాడు, దేవుడు అంతటోడు వచ్చి నీకు ఇవన్నీ తెలుసు కదా అంటే కొంచెం ఆనందం వచ్చింది. మనం భగవంతుడి ముందు చాలా తక్కువ కదా రవి, ఎంత సాధన. అప్పుడు కూడా నీకు ఇవన్నీ తెలిసిందే కదా, నీకు డెత్ వచ్చింది, డెత్ అంటే డెత్ ఎక్స్పీరియన్స్ ఇవ్వకుండా నీకు లైఫ్ ఇవ్వలేను, కాబట్టి ఇది నేనే ఇచ్చాను ఆ రూపం.
ఉమ్.
మరి అది గొప్పవే కదా, కాళ్ళు చేతులు పోతే పోయినాయి, దేవుడు నేనే వచ్చి ఇచ్చానంటే ఆ గజేంద్ర మోక్షంలాగా అది ప్రాణం పోవడానికి ఎప్పుడు తీసుకెడతావు అని ప్రే చేస్తున్న టైంలో సరే అయింది.
ఉమ్, ఉమ్,
అప్పుడు చెప్పింది, అది ఇప్పుడు వచ్చిందనమాట.
ఉమ్,
కొన్ని కారణాల వల్ల అప్పుడు ఇది ఫిక్స్ చేశారు అని అరవిందో మహర్షి చెప్పారు. ఇట్లా అంటే ఫోటోలు చూస్తుంటే అప్పుడప్పుడు చెప్తున్నా అందులోంచి, ఈ కరోనా కొంచెం ప్రపంచంలో అంత డిస్టర్బ్ ఉంది కదా, ఇట్లా అనేక కారణాల వల్ల అప్పుడు ఆయన దర్శనం ఈ టైంకి ఫిక్స్ చేశారు, ఇదే నువ్వు వెళ్ళే టైము అని.
ఉమ్,
అవన్నీ ఎప్పటికప్పుడు చెప్తున్నారు. అయిపోయింది, నువ్వు ఇంకా వీళ్ళందరినీ పంపించేసేయి చెప్పేసి అప్పుడే విమల గురించి కూడా చెప్పింది. చెప్పాను నీ గురించి చెప్పేదే లేదు, నాకు ముందు నుంచే తెలుస్తుంది కదా, అదే విమల గురించి ఒక వర్డ్ మటుకు చెప్పింది. అది ఒక స్పిరిచువల్ కొడుకు పుడతాడు అని చెప్పింది.
ఉమ్, ఉమ్,
ఇట్లా కూడా ఎప్పుడు ఎవరి కోసమైనా వస్తూనే ఉండే ఆ రోజు. ఇహ తర్వాత నువ్వు రెడీగా ఉండన్నారు. సరే జనాలు వస్తున్నారు పంపిస్తున్నాను, రెడీగా ఉన్నావు. ఆ మర్నాడు పన్నెండింటికి నువ్వు రెడీ అయిపోతే వెళ్ళిపోవచ్చు అన్నారు. ఆయనకి తెలుసు మన ఇది. ఆ పన్నెండు గంటలకి జనం అంతా ఉన్నారు. అప్పుడు ఒకటేమిటంటే నేను ఎప్పుడు ఈ పూజలు చేయలేదు, అందుకని ఇది చెప్పారు, నువ్వు ఎప్పుడు ఫిజికల్గా పూజ చేయలేదు కదా చెయ్యి అంటే మన మెంటల్లీ అనమాట.
ఉమ్,
ఇది కూడా నెససరీ, నేను తీసుకెళ్ళడానికి కొంచెం లేట్ చేస్తున్నాను, ఇదే కారణం, దేవుడే కరెక్ట్గా. అంటే మెంటల్గా ఏమిటంటే అక్కడ ఎక్కువ శివలింగం ఉందని ఊహిస్తాను నేను.
ఉమ్,
అంటే శివలింగం ఆకారం లేదు కదా, ఆత్మ సాక్షాత్కారానికి రూపాలు పెట్టుకోకూడదు, అది నాకు తెలుసు.
ఉమ్, ఉమ్,
అందుకని శివలింగము సూర్యుడికి ఆకారం లేదు, అందుకు శివలింగం వైట్ లింగము సూర్యుడు అవే తెలుసుకుంటాను ఆకాశం. ఇంకా పూలు అవి పెడతాను కానీ అంత పెద్ద ఇదేముండదు, దీపాలు వెలిగించడం ఏదో చేసేదాన్ని. వీళ్ళందరూ వెలిగించున్నాక మానేశాను. అప్పుడు నువ్వెప్పుడు ఈ పూజ చేయలేక ఇప్పుడు ఆ మెంటల్ పూజే, అక్కడ రెండు మూడు శివలింగాలు ఉన్నట్లు ఇమాజిన్ చేయటము, ఇన్ని పూలు, అది మెంటల్ కానీ నాలుగు పూలు చల్లినట్లు, రెండు పండ్లు అక్కడ టేబుల్ మీద ఇక్కడ తెచ్చిపెట్టినట్లు అంతే.
ఉమ్,
అప్పుడు ఇదంతా దేవతలు అన్నమాట, పువ్వులు.
ఉమ్,
అంటే నేను కళ్ళు మూసుకునే ఉన్నాను, అక్కడ ఇక్కడ అన్ని కుప్పలు కుప్పలు పూలు. ఆ కాసేపు అవి ఎప్పుడు కూడా జరుగుతూనే ఉంటాయి. చాలాసార్లు కళ్ళు మూసుకుని ధ్యానంలో చూసేదాన్ని, ఆ పూజ రూము నిండా ఇక్కడ ఆ దేవతలు డెకరేట్ చేస్తుంటారు, బ్యూటిఫుల్ డెకరేషన్. మళ్ళీ కళ్ళు తెరిస్తే కనిపించవు.
ఉమ్.
అది అయిపోయింది. అయిపోయిన తర్వాత
అంటే ఆ దేవతలు వచ్చి డెకరేట్ చేసే చూస్తూ ఉంటారు.
అంటే దేవతలు చేస్తారు, అవి దేవుళ్ళు చేయరు. తర్వాత ఇంట్లో కూడా దేవతలు ఉంటారు, నాకు కనిపించరు కానీ వాళ్ళు చాలా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఎప్పటి నుంచో యాస్ట్రల్ సౌండ్స్ అని ఉంటాయి. అది నీకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వెళ్ళిపోయే ముందు భగవంతుడు వచ్చే ముందు వాళ్ళు ఏ టైం దేవుడు వస్తాడని ఆ సౌండ్స్ మోగిస్తుంటారు.
గజ్జల సౌండ్స్, స్మెల్స్ స్మెల్
అన్నీ అన్నీ అది ఒక పదో పదకొండో ఉంటాయి. అది దాదాపు one and half two years నుంచి వస్తూనే ఉన్నాయి. కొన్ని కారణాల వల్ల ఏమిటవుతుంది, అది ఏమిటంటే వెళ్ళిపోయేటప్పుడు వీడ్కోలకి, దేవుడి దర్శనం ఇచ్చి వెళ్ళిపోయేటప్పుడు ఆత్మకి వీడ్కోలు అనమాట. అప్పుడు మహర్షులు కూడా వస్తారు అండ్ ఆన్ the spot. తర్వాత వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఇంకా గురువులు అది ఎవరు ఉండరు, ఇంకా ఓన్లీ దేవుడి శక్తులే ఉంటాయి. అక్షయ పాత్రలాగా భగవంతుడి శక్తే అవే. ఇప్పుడు చూస్తున్నారు కదా, వీళ్ళందరూ చెప్తారు ఎక్కడ చూస్తే అక్కడ కాంతులు. ఆ శక్తులు అందరికీ కూడా సాధనకి, తర్వాత కష్టాలకి అన్నిటికీ పనికొస్తాయి. అందుకే ఇప్పుడు ఎక్కడో రోడ్డు మించి కూడా ఒకళ్ళు వచ్చి మాకు పిల్లలు కావాలి అవి, ఇప్పుడు నేనేం ప్రే చేయక్కర్లా, కాసేపు అక్కడ కూర్చుని వెళ్ళేటప్పటికి
వాళ్ళకి పాజిటివ్ అయిపోతుంది.
అయిపోతాయి. అందుకనే అట్లా వస్తుంటారు. ఆ పూజ చేశాను, మళ్ళీ అవన్నీ వాయిసే చెప్తుంటారు బ్రెయిన్లోంచి. వెంటనే అదే ఆ రెండు మూడు పళ్ళు పెట్టానుగా, అది ముక్కలు చేసి ప్రసాదం ఇవ్వు, అదే అందరికీ ఇచ్చాము. అప్పుడు ఆ రోజు నమ్మకిని కూడా పెట్టలేదు.